రాష్ట్ర మాలమహానాడు దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బుధవారం ప్రొద్దుటూరు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన వ్యక్తం చేశారు. పాల్గొన్న వక్తలు మాట్లాడుతూ రాష్ట్రంలో దళిత వర్గాల మహిళలపై అత్యాచారాలు, వేధింపులు జరగకుండా కూటమి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆముదాలవలస సౌమ్యపై మానసిక వేధింపులకు గురిచేసి ఆమె ఆత్మహత్యకు కారణమైన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కూన రవికుమార్ పై వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకొని పార్టీ నుండి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే సుగాలి ప్రీతి హత్యకు కారణమైన వారు ఎంతటి వారైనా వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా విఫలం అయ్యాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాలమహానాడు రామోజీ వర్గం జాతీయ అధ్యక్షులు రామోజీ ఇమ్మానియేల్, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు సుద్దపల్లి మురళీ ప్రసాద్, రాష్ట్ర సమన్వయకర్త మేకల ఓబులేసు, రాయలసీమ ప్రధాన కార్యదర్శి సుద్దపల్లి అరుణ్ కుమార్, జిల్లా అధ్యక్షులు సంగటి పుల్లయ్య, ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షులు నారాయణ, యేసురత్నం, సాత్రి లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
కడప జిల్లాలోని ప్రొద్దుటూరు పట్టణంలో ఈ నిరసన కార్యక్రమం తలపెట్టినాము. ఆ కూటమి ప్రభుత్వంలో ఉండే కూన రవికుమార్ ఎమ్మెల్యే ఒక సౌమ్య, ఆమె ఒక ఒక ఉద్యోగస్తురాలు, ఆమెను మానసికంగా చాలా వేధించి ఆమె ఆత్మహత్యకు కారణమైనాడు. అటువంటి వ్యక్తిని అది జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే ఇతన్ని ఎప్పుడో పార్టీ నుండి సస్పెండ్ చేయాల్సి చేయాల్సింది. అలాంటిది గౌరవ ముఖ్యమంత్రి గారు నిమ్మకు నీరెక్కినట్టుగా చూస్తున్నాడు. ఆ సౌమ్య ఒకవేళ ఏదైనా చనిపోతే దానికి బాధ్యుడు కూన రవికుమారు, అలాగే కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదే కాకుండా ఈరోజు సుగాలి ప్రీతి విషయంలో కూడా అత్యాచారము చేసి హత్య చేసినారు. ఆమె విషయంలో కూడా ఇటాటి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అనేక మంది మహిళల పైన అత్యాచారాలు, హత్యలు, మానభంగాలు భయంకరంగా జరుగుతున్నాయి. ఎక్కడ వీళ్ళని కాపాడే పరిస్థితి లేదు ఈ రాష్ట్రం. దళిత బిడ్డలు ఆలోచన చేయాలా, దళిత యువకులు ఆలోచన చేయాలా, దళిత మేధావులు ఆలోచన చేయాలా, మనం మన ఉనికి ఏమైపోతుంది అనేది. నేను ఒక్కటే చెప్తానా, ఈ మీడియా మిత్రుల ద్వారా మేలుకోవాలా. పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే నినాదంతో ఆ రోజు అంబేద్కర్ గారు ఏ విధంగా పోరాడినాడో మనం కూడా ఆయన సిద్ధాంతాల ప్రకారం నడుచుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి గతంలో కూడా కర్నూలులో ఒక దళిత మహిళ బిడ్డను, ఒక ఆడబిడ్డను నరికి నీళ్ళల్లో వేసే ఇంతవరకు ఆ శవాన్ని ముక్క కూడా చూపలేకపోయినారు అధికారులు. ఈ రోజు ఈ ప్రభుత్వం ఎట నడుస్తుంది అనేది ప్రజలు బాగా గమనిస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈయన అడ్మినిస్ట్రేషన్ బాగుంటది, ఈయన పరిపాలన బాగుంటదని ప్రజలు మెచ్చి ఓట్లు వేయడం జరిగింది, అధికారంలోకి తేవడం తేవడం జరిగింది. అయితే ఈరోజు ఆయనకు వినపడనట్టుగా, ఈ జరిగేది కనపడనట్టుగా వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గమైన విషయము. ఇది ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది కూటమి ప్రభుత్వం. వెంటనే ఎవరైతే ఆ ప్రీతి హత్యకు కారణమైనారో వాళ్ళని వెంటనే శిక్షించాలని, అలాగే ఈరోజు ఆ సౌమ్య ఆత్మహత్యకు కారణమైన ఆ కూన ఎమ్మెల్యే కూన రవికుమార్ని కూడా వెంటనే అరెస్ట్ చేసి అతని పార్టీ నుండి సస్పెండ్ చేయాలని రాష్ట్ర మాల మహానాడు తరఫున, అలాగే ఈ దళిత ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేసుకుంటున్నాను. జై భీమ్.
నా పేరు సుద్దపల్లి మురళీప్రసాద్, రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గం రాష్ట్ర గౌరవ అధ్యక్షునిగా నేను పనిచేస్తూ ఉన్నాను. ఈ సాయంకాలం గవర్నమెంట్కు సిగ్గుందా అని నేను అడుగుతా ఉన్నా. కూటమి ప్రభుత్వానికి సిగ్గు, మానం, రోషం, లజ్జ ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. ఎన్నిసార్లు మేము తెలియజేస్తా ఉన్నాం, చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు, ముసలి వాళ్ళ వరకు మీ ప్రభుత్వంలో జరుగుతున్న అత్యాచారాలను, హత్యలను మీరు ఖండించలేకపోతున్నారు. వాటి గురించి మేము మీకు తెలియజేసినా ఆ కొద్దిసేపు దాని గురించి ఆలోచన చేయటం, పక్కన పెట్టేయడం. ఏమంటే స్టేట్లో ఇది ఒకటి కాదు కదా, ఎన్నో మేము చూడాలి కదా అని ఒకదాని తర్వాత ఒకటి విస్మరిస్తూ ఉన్నారు. అందుకే నేను అడుగుతా ఉన్నా, మా రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గం ద్వారా మీకు నిజంగా పరిపాలన విధి విధానాలు తెలిసి ఉంటే, ఎక్కడ జరుగుతూ ఉంటే అక్కడ ఆ క్షణంలోనే వాటిని అరికట్టే శక్తి మీకు ఉంటుంది. మీ రాబడి కోసం, మీ పేరు ప్రఖ్యాతుల కోసం, మీ పార్టీ ఉన్నతి అభ్యున్నతి కోసం మీరు పాటుపడుతూ ప్రజలను విస్మరిస్తూ ఇలా దళితులను, పేదలను, బడుగు వర్గాలను, బీసీ వాళ్ళను, స్త్రీలను ప్రత్యేకంగా ఉద్దేశించి వాళ్ళను మాత్రమే ఈ విధంగా మానభంగాలు చేయటం, మరి వారిని హత్య చేయటం, అది మీరు కనుక్కోకుండా ఎన్నో రోజులు అయిపోయిన తర్వాత ఆ కేసును పక్కన పడేయడము, ఇది ఎంతవరకు ఎంతవరకు సమంజసమని నేను అడుగుతా ఉన్నా.
రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పాత బస్టాండ్ దగ్గర అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విలేకరులకు విలేకరులకు మరియు అదేవిధంగా మా రాష్ట్ర నాయకులకు, మా రాష్ట్ర జాతీయ నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈరోజు రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ మహిళలకు జరుగుతున్న అన్యాయాలపై, అత్యాచారాలపై, మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మహిళా అధికారులు కూడా స్థానిక ఎమ్మెల్యేలు వేధించడం, ఫోన్ల ద్వారా వాళ్ళ డ్యూటీకి ఆటంకం కల్పించడం జరుగుతూ ఉంది.
కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి చెందిన కూన రవికుమార్ గారు, దయచేసి నువ్వు ఒకటి గుర్తుంచుకోవాల, ఉన్నతమైన పదవి ప్రజల్ని కట్టబెట్టినారు. ప్రీతిని ప్రీతిని మానసిక హింసించడము, ఇంటికి రమ్మనడము, ఈ ఏంటయ్యా నీకు ఇచ్చింది పవర్ ఎందుకు? ప్రజలకు ఉపయోగపడడానికి, అధికారులతో పని చేయించడానికి తప్ప నువ్వు ఇష్టం వచ్చినట్టు వాడుకోవడానికి, నీకు ఇష్టం వచ్చినట్టు చేయడానికి కాదు. నువ్వు ఇట్లా చేసినందుకు నీకు తగిన శిక్ష కుటుంబ ప్రభుత్వం విధించాలా. ఈ పాటికే నేను ఎమ్మెల్యే నుంచి బర్తరఫ్ చేసి నీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అలా తీసుకోలేదంటే కూటమి ప్రభుత్వానికి కూడా బాగా ఉంది. కూటమి ప్రభుత్వం నీకు ఎన్ను పోటుగా ఉంది, ఎన్ను కాలుస్తుంది. నువ్వు కూటమి ప్రభుత్వంలో ఉండి ఈ విధంగా పాల్పడి ఈ విధంగా ఆమె వీడియో విడుదల చేసింది అంటే ఎంత మానసికంగా నువ్వు హింసించింటావు, ఎంత రోధించింటది ఆమె ఆత్మ. సూసైడ్ చేసుకోవడం అంటే సామాన్య విషయం కాదు. నువ్వు దయచేసి ఇతనిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజులలో ఇలాంటివి ఇంకా జరుగుపోతాయి. ఇలాంటి జరగకూడదు. దళితులు, ఎస్సీ ఎస్టీలకు, మైనార్టీలకు, ఈ బీసీలకు ప్రజలు బాగా క్షేమంగా ఉండాలంటే ఇలాంటి వారిపై తగు చర్యలు తీసుకొని కఠిన శిక్ష విధించాలని ఈ గవర్నమెంట్ కోరుతున్నాం.